ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైకుంఠ ఏకాదశికి సర్వం సిద్ధం. శ్రీకాళహస్తి అనుబంధ శ్రీ ప్రసన్న వరదరాజస్వామి ఆలయంలో ఘన ఏర్పాట్లు. వైకుంఠ ఏకాదశి మహోత్సవాల నిర్వహణకు శ్రీకాళహస్తీశ్వరాలయానికి అనుబంధంగా ఉన్న శ్రీ ప్రసన్న వరదరాజస్వామి ఆలయం పూర్తిగా సిద్ధమైంది. వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు ఆలయ చైర్మన్ కొట్టిసాయి వెల్లడించారు. డిసెంబర్ 30వ తేదీ వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం, కళ్యాణోత్సవం, ప్రత్యేక పూజా కార్యక్రమాలను భక్తి శ్రద్ధలతో నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ నేపథ్యంలో డిసెంబర్ 29వ తేదీ సోమవారం అర్ధరాత్రి 12 గంటలకు శ్రీ స్వామివారికి ప్రత్యేక అభిషేక పూజలు, విశేష పుష్పాలంకరణ కార్యక్రమాలు చేపట్టనున్నట్లు చెప్పారు. అనంతరం ఉత్తర ద్వారం ద్వారా ప్రత్యేక పూజలు నిర్వహించిన తరువాత భక్తులకు దర్శనాన్ని ప్రారంభించనున్నట్లు వెల్లడించారు. వైకుంఠ ఏకాదశి రోజు ఉదయం 10 గంటలకు శ్రీ స్వామివారి కళ్యాణోత్సవం భక్తుల సమక్షంలో ఘనంగా నిర్వహించనున్నట్లు తెలిపారు. అలాగే వైకుంఠ ఏకాదశి ప్రత్యేకతను వివరిస్తూ వెంకటేశ్వరస్వామి క్షేత్ర వైభవంపై ఆధ్యాత్మిక ప్రవచన కార్యక్రమాలు కూడా నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు. ఇదిలా ఉండగా వైకుంఠ ఏకాదశి సందర్భంగా భారీ సంఖ్యలో భక్తులు తరలివచ్చే అవకాశముండటంతో వారికి అవసరమైన దార్శనిక ఏర్పాట్లు, భద్రత, నీరు, విద్యుత్, క్యూలైన్ సదుపాయాలు సహా అన్ని ముందస్తు ఏర్పాట్లు పూర్తి చేసినట్లు ఆలయ ఈవో బాపిరెడ్డి తెలిపారు. భక్తులు శాంతియుతంగా ఆధ్యాత్మిక వాతావరణంలో వైకుంఠ ఏకాదశి దర్శనాన్ని పొందేలా ఆలయ యంత్రాంగం సమిష్టిగా పనిచేస్తోందన్నారు. స్ఫూర్తి ఇండియా న్యూస్ కోసం తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి ప్రతినిధి సోహన్ అందించిన భక్తి సమాచారం. Stay tuned Spoorthi India News. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
దేవస్థానానికి అనుబంధమైనటువంటి శ్రీ ప్రసన్న వరదరాజస్వామి వారి దేవస్థానం నందు 6/1/2020 అనగా రేపు స్వామివారికి ప్రాతకాలం నందు 3 గంటలకు స్వామివారికి అభిషేకం, పంచామృతాభిషేకం జరుగును. తర్వాత 5 గంటలకు ఉత్తర ద్వారం గుండా వైకుంఠ దర్శనం, స్వామివారి వైకుంఠ వాకిలి ద్వారా స్వామివారి దర్శనం జరుగును. సాయంత్రం 7 గంటలకి పురవీధుల్లో స్వామివారి గరుడోత్సవం నిర్వహించబడును. భక్తులందరూ స్వామివారి దర్శనం చేసుకుని స్వామి అనుగ్రహాన్ని పొందవలసిందిగా ప్రార్థన.
ప్రతిసారి ఫోటో తీస్తాం మేము రామా.
అబ్బా.
అది ఒక ఎర్రబంతి వేసేసి, ఆకే వేసి, ఇది అది దేవుడు కనిపించదు.
తీసుకో.
నాకు సంబంధం లే. నన్ను అయితే పోయేదాన్ని కలప ఏ విషయంలో కూడా.
అన్న, నేను సార్ ఇద్దరు, లక్ష్మణ నేను ఇద్దరు. ఇప్పుడు వాడు సార్, వాడు కోటి పెట్టినాడు కూటియా. వచ్చినా మేము అంటానికి నువ్వే.
కారులో వచ్చినాడా?
దేవుడా తిరిగి కదా.
Tiruppalli Tiruppavai. Indian literature.
Chairman sir వచ్చినప్పుడా లేనే లేడు, అంతా ఎతికినాం పోయి. అయ్యో రామచంద్ర.
ఏంటమ్మా? నువ్వు కట్టుమా, కట్టుమా, నువ్వు కట్టు. తీస్తా టీవీ కంటే.
దేవస్థానానికి అనుబంధమైనటువంటి శ్రీ ప్రసన్న వరదరాజస్వామి వారికి దేవస్థానం నందు 6/1/2020 అనగా రేపు స్వామివారికి ప్రాతకాలం నందు 3 గంటలకు స్వామివారికి అభిషేకం, పంచామృతాభిషేకం జరుగును. తర్వాత 5 గంటలకు ఉత్తర ద్వారం గుండా వైకుంఠ దర్శనం, స్వామివారి వైకుంఠ వాకిలి ద్వారా స్వామివారి దర్శనం జరుగును. సాయంత్రం 7 గంటలకి పురవీధుల్లో స్వామివారి గరుడోత్సవం నిర్వహించబడును. భక్తులందరూ స్వామివారి దర్శనం చేసుకుని స్వామి అనుగ్రహాన్ని పొందవలసిందిగా ప్రార్థన.